శ్రీమాత్రే నమః. ఆణిముత్యం. మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అనేది సామెత. అంటే మంత్రం అనేది చింతకాయలు రాలకొట్టేందుకు పనికిరాదని దాని అర్థం. మంత్రం జపిస్తూ కూర్చుంటే చింతకాయలు వాటంతట అవి రాలిపోవు. అయితే మనం ఎడాపెడా రాళ్లను విసురుతున్నప్పటికీ చింతకాయలు రాలవు. గురి చూసి కొడితేనే చింతకాయలు రాలుతాయి. మరి ఆ గురి మనం సక్రమముగా చూడగలగాలంటే మనకు గురి చూసే శక్తి కావాలి. ఆ శక్తి పదే పదే మనం చేసే అభ్యాసం వలన వస్తుంది. అంటే 100 సార్లు ప్రాక్టీస్ చేసిన వాడికంటే మంత్రశక్తి కలవాడు ఎక్కువ గురితో కొట్టగలుగుతాడు. అంటే మన దైనందిక జీవితం విజయవంతంగా గడిపేందుకు కావలసిన శక్తిని ప్రసాదించేదే మంత్రం. దేన్నైనా మననం చేయటం ద్వారా మనం రక్షణ పొందగలిగితే అది మంత్రం అవుతుంది. మంత్రానికి నిర్వచనం చెప్పారు. పదే పదే ఓ విషయం తలుచుకునేవాడికి అది జరిగి తీరుతుంది. అంటే పదే పదే తలుచుకున్న విషయం అతడికి మంత్రం అయిందన్నమాట. మానవ జీవితం క్రమబద్ధంగా దుఃఖ విచారాలు లేకుండా సాగిపోయేందుకు, జన్మ సార్థకత సాధించేందుకు ఓ క్రమ పద్ధతిలో రూపొందించినవే మంత్రాలు. మన ప్రాచీన యోగులు సంవత్సరాల తరబడి తపస్సు చేసి మానవ మస్తిష్కం యొక్క పనిచేసే పద్ధతిని కనుగొని దానికి అనుగుణంగా మనం దేన్ని ఏ పద్ధతిలో జపిస్తే మనకు మేలు జరుగుతుందో శోధించి రూపొందించినవే మంత్రాలు. మంత్రాలంటే మీలో చాలామందికి తేలిక భావం ఉన్నవారు ఉండవచ్చు. మానవ మెదడుపై మన శాస్త్రజ్ఞులు చేస్తున్న పరిశోధనలు ఇంకా పూర్తి కాలేదు. అయితే వారి తెలుసుకున్న విషయాల ఆధారంగా మన ప్రాచీన యోగులు రూపొందించిన అనేక పద్ధతులు, అనేక అభిప్రాయాలు సరి అయినవే అని తేలింది. ఇది నగ్న సత్యం. సక్సెస్ రీసెర్చ్ ఫౌండేషన్ పరిశోధన విషయంలో పరిశోధనలను అనుసరించి మంత్రాలు శాస్త్రబద్ధమేనని మన ఆధునిక సైన్స్ వాటిని అంగీకరిస్తుంది. వీటిని సైన్స్ పరంగా రుజువు చేసేందుకు మేం సిద్ధంగా ఉన్నాం. మంత్రాలు మూఢనమ్మకాలు, కాకమ్మ కథలు కానే కావు. ఇవి శాస్త్రబద్ధం కావు అని ఎవరైనా నిరూపించగలిగితే వారికి ఫౌండేషన్ వారు ₹1 కోటి ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారట.
ఇది మేము విసురుతున్న ఛాలెంజ్ కాదు, మా పరిశోధనల ఫలితంగా బలంగా చెప్తున్న ప్రయత్నం. మంత్రం. చాలామంది ఈ మంత్రాన్ని జపించండి, మీ కోరిక తీరుతుంది అంటారు. కానీ ఆ మంత్రాన్ని సక్రమంగా జపిస్తే మీ మనసులోని కోరిక, మీ మనసులో ఒకే కోరికను పెట్టుకొని మంత్రజపం చేసిన వారికి చాలామందికి మంత్రం సిద్ధించిందని, వారి కోరికలు తీరాయని అంటూ ఉంటారు. ఇది మానవులే కాదు, దేవతలు కూడా వారి కోరికలను సిద్ధింపచేసేందుకు మంత్రజపాన్ని ఆశ్రయించారు. ఆదరించండి ఆణిముత్యాన్ని. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు అందరికీ ఉపయోగపడే వీడియోలు పెడుతున్నాను. మీకు నచ్చిందో లేదో కామెంట్లో తెలపండి.